భద్రలే భద్ర ఇక్కడ పెడతారు. మీరు నాన్న చిన్న ఆర్గ్యూ రైట్ ఫోటో అరే నువ్వు ఉండు ఇక్కడ అయిపోయింది.
సార్ తీస్తా.
అయిపోయింది కదా, ఇప్పుడు వస్తుందా? మందేసినాక తగ్గింది కదా, ఇప్పుడు తగ్గింది కదా. సెన్స్ ఎక్కువ వస్తుంది, చేసినా కొద్ది వస్తుంది, కన్ను మూత వస్తుంది. ఇటు చూడు, అన్ని చూసారా విజయ్? సరే
పేషెంట్లు ఇప్పుడు తీగల మనం జగిత్యాల.
మీరు కాల్.
చేతి పెట్టకే, కళ్ళు మూసుకో, చేతి పెట్టక.
సార్
చూడ చూడు, మంచిగా అయింది. చెప్తలేదు ఇది
ఆ పేషెంట్ చూడు నెంబర్.
ఏమై అంటే మరి మన భవానీ కంటి ఆసుపత్రిలో సంస్కృత స్వచ్ఛంద సంస్థ రోటరీ క్లబ్ కలిసి దగ్గర దగ్గర 30 ఏళ్ళకెళ్ళి 32 సంవత్సరాలకెళ్ళి ఆపరేషన్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా నిన్న మళ్ళా 15 మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పటికీ దగ్గర దగ్గర 65,000 ఆపరేషన్లు మన దవాఖాన, అందులో 10-15 వేల మందికి మనం ఫ్రీగా చేసాం. ఫ్రీగా అంటే మళ్ళీ మందులకు కూడా మేము పైసలు తీసుకోము ఎక్కడ కూడా. ఎవరైనా వచ్చి మీ దగ్గరికి మేము మందులు పంపినామన్నా అద్దాలు పంపినామన్నా మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. ఇక్కడనే తీసుకోలేదు, అక్కడికి ఎందుకు పంపుతాం, పంపము. రెండవది, ఈ ఆపరేషన్లు నేను, మా విజయ్ డాక్టరు, మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, అద్దాల దుకాణం, మందుల దుకాణం, ఆయమ్మలు అందరం కలిసి చేస్తే ఇంత మంచిగా ఉంది.
అమ్మా వచ్చిండు, పోతాడు, ఒక నిమిషం కొంచెం పోతాడు.
మీరు చూసి కదా ఎంత మంచిగా సాఫ్ ఉంచారు.
రా రా.
మరి అందరం కలిసి కాబట్టి అవుతుంది.
తొందర్రా పోదాం మనం.
మరి నాకు మీరు అందరూ కూడా ఇన్నేళ్ళకెళ్ళి అవకాశం ఇస్తున్నారు. మేము కూడా మనసు పెట్టి చేస్తున్నాం. ఆ భగవంతుని సహకారం అందరు కూడా ఇప్పటికైతే మంచిగా ఉన్నది. మరి ఇట్లనే ఉండాలంటే మీరు ఇప్పుడు పోయినాక మేము ఎంత కష్టపడితే చేసినామో మీరు అంతే మంచిగా కాపాడుకోవాలి. ముందుగా నేను రాజకీయాలకు వచ్చిన ఎప్పుడు దొరికితే బురద చల్దామని చూస్తున్నారు. విన్నారా? నన్ను గెలిపించిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు, కానీ నాతో ఉండేటోళ్ళు అంతా జర మెతకటి మనుషులు, అవతల వాళ్ళు అంతా జర డామ్ డూమ్ కాదు. విన్నారా? ఎందుకంటే మన సేవ తెలుసు అందరికి. కాబట్టి మీరు కూడా ఇంటికాడ మంచిగా ఆయతమ్మ గౌడ్ సభ చెట్టు ఎక్కనంటే దుమ్ములా కన్ను దెబ్బతింటుంది. శంకరయ్య ఇంటికాడ ఉండాలి, కాపాడుకోవాలి, వెలుగు పంపి అవసరం పడితే. మీరందరూ కూడా కొన్ని రోజులు ఊడ్చుడు దూడ్చుడు అవి ఇవి చేయొద్దు. అదే నువ్వు లీడరు అటు ఇటు తిరిగావు, కొన్ని రోజులు తిరిగాకు. ఇదివరకు ఒక కన్ను చేసినా మంచిగా ఉన్నది, అట్లే కాపాడుకో. ఇక మీరు కొంతమంది ఏమో పనికొస్తారు కాంగ్రెస్. కొందరేమో బిడ్డలు ఎవరో వచ్చి సేలాడుతారు, కొడుకులేమో పనికొస్తారు. పోయినాక ముసలవ్వకో ముసలవ్వకో చెప్తారు, లేకపోతే లే ఎవరెందుకు మేమే వేసుకుంటాం అంటారు. ఇంకా అట్లా కలవదు. ఇలా చేసుడు మాది ఒకరోజు పని, మీది నెల రోజుల పని ఖచ్చితంగా. వాస్తవానికి నెల 15 రోజులు. ఫస్ట్ వారం అత్యంత ముఖ్యం, ఫస్ట్ 10 రోజులు. ఇక నెక్స్ట్ 20 రోజులు మోస్తారు. విన్నరా? ఆ టెన్క పర్వాలేదు, వీళ్ళు వేసుకున్నా వేసుకుంటారా ఎవరు వేస్తారు, ఎక్కువ ఉండదు. ఫస్ట్ 10 రోజులు వీళ్ళు కూర్చున్న కాడ ఊడ్చుడు కూడా ఊడవద్దు, దుమ్ములు ఇవ్వద్దు. పట్టి పెట్టుకోవాలి, లేకపోతే అద్దాలు పెట్టుకోవాలి. పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ బస్సుల్లో ఆటోల్లో పోవాలి రావాలి. మీరు కూడా మందు వేసేటప్పుడు చేతులు కడుక్కొని గోర్లు ఏమి ఉండద్దు, ఇట్లానే వేయాలి మందు, ఇట్లానే మందు వేయాలి. విన్నారా? రోజు ఒక్కొక్క చుక్క 7 సార్లు వారం. పొద్దుగాల చుక్క పొద్దుగాలనే పడాలి. మళ్ళీ 9 గొట్టంగా, 12 గొట్టంగా, 1 గంటకు, 4 గొట్టంగా, 7 గొట్టంగా పండేటప్పుడు. అంతేగాని వంట అయినాక ఎత్తామంటే కలదు. విన్నారా? అర్థమైందా? ఆ రకంగా ఒకటి మంచి చేయాలి. రెండవది కన్ను దూడ్చుడు అనేది అన్నిటికంటే ముఖ్యం. ఇట్లాంటి దస్తీలు కాటన్ కొని పెట్టుకోరు, తెల్లటి, ఇంత మరుకున్న తెలియాలి, తెల్లటి, ఇంత శుభ్రంగా ఉన్నది చూడండి మా సాకల ఎంత మంచిగా ఉంటుంది. ఇట్లా మీరు 4 కొని పెట్టుకొని ఉతికి ఇప్పుడు తీసుకుపోయి ఆరేసుకోండి. ఇవాళ మీరు చేసేది ఏం లేదు. రేపు 4 గంటలకెళ్ళి 2 తీసి ఇట్లా లూజ్ లూజ్ చేసి ఇంత గిన్నెల, చాయ్ గిన్నె అంత చిన్న గిన్నెల నీళ్ళు పోయి, నీళ్ళు పోసి వాళ్ళు నెయ్యి అయితే కొద్దిసేపటికి మరుగుతుంది. మరిగినాక మరగాలి, కోడి ఉడికితే చేపత్త మరిగినట్టు మరగాలి. ఆయన చేపత్త వేసారు, అది మరిగినట్టు మరగాలి. మరిగినాక నీళ్ళు వారవేయాలి. నీళ్ళు వారవేసి ఈ పదన బట్టి ఉంటుంది కదా, ఈ చేతులు కట్టుకొని ఈ పదన బట్టి ఇట్లా తీసి మంచిగా దగ్గర కానీ ఈ కొనాలు రెప్పలకు అంటాలు ఏం కాదు, ఇట్లా అంటే అని ఇదంతా తుడుచుకోవాలి. తిన్నారా? తర్వాత ఇంకోటి తీసి మంచిగా ఇదంతా చూడాలి. పొద్దున సాయంత్రం తుడిచినా ఏం కాదు. అర్థమైంది? స్నానం కిందికి వెళ్ళిపోయాలి. ఒక్క వారం 10 రోజుల దాకా బకెట్ మీరే పెట్టుంది, ఏద్దాం లేపనియకుండా. అందరికి మంచిగా అయింది, అందరికి అద్దం పడ్డది, ఎవ్వరికి ఒక్క కుట్టు కూడా వేయలేదు. మంచి మిషన్ ఆపరేషన్ చేసిన. విన్నారా? అవతల పోతే 10,000 అయ్యేది చేసిన. ఇక భారీ ఉంటే 20,000 30,000 ఉన్నోళ్ళు ఇస్తారు. ఇప్పుడు నిన్న ఒకరు వచ్చారు, ఆ కరీంనగర్ దేవుడు ఇచ్చిన కాడికి మోటికెళ్ళి ఉన్న వాళ్ళమే, ఇవన్నీ మన సొంతమే. విన్నారా? కాబట్టి మరి చేసినప్పుడు మీరు కూడా మంచిగా కాపాడుకోవాలి. కాపాడుకుంటే మీకు కన్ను తప్పుతుంది, నాకు పేరు దక్కుతుంది. నాకు పేరు వచ్చేంత వచ్చింది, తిట్టుడు తిట్టుడు మెచ్చుకోవాలి అయిపోయింది. కానీ మీకు ఎన్ని ఉంటాయి? రెండే కళ్ళు ఉంటాయి. ఓ కన్ను అటు ఇటు అయింది అనుకో బాగా ఇబ్బంది అవుతుంది. విన్నారా? మీరు బాధపడతారు. విన్నారా? కాబట్టి చాలా జాగ్రత్త. దేవుడు రెండే కళ్ళు ఇచ్చాడు. కొందరికైతే ఒక కన్ను కమ్జోరే ఉంటుంది. మళ్ళీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి లోపల కమ్జోరు ఉంటుంది. పెద్ద మనుషులు అయినప్పుడు ఎట్లయితే బొక్కలు అరుగుతాయో, చర్మం అవుతుందో, లోపల కళ్ళు కూడా జర కమ్జోరే ఉంటాయి. విన్నారా? కాబట్టి మందులు మంచిగా వేసుకొని మంచిగా కాపాడుకుంటే మంచిది. ఇక ఇంకొకటి ఏమడుగుతారు, పథ్యం అంటారు. వాస్తవానికి పథ్యం లేదు, కానీ మన దగ్గర అలవాటు పప్పులు పెట్టద్దు, పెట్టకుండా 4 రోజులు ఏం మునిగేది లేదు. కానీ ఈ 4 రోజులు అంతమందం కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టారు. విన్నారా? మటన్ చికెన్ ఎక్కువ పెట్టకు. నిన్ననే చెప్పిన పండు తినమని. షుగర్ ఉన్న వాళ్ళు తప్ప అందరు పండ్లు తినాలి. కాయగూరలు మంచిగా పెట్టండి. ఇంత క్యారెట్, బీనీసో, చిక్కుడుకాయ, వంకాయ, టమాటా ఏది ఇష్టం ఉంటుంది. తిన్నారా? తెల్లన్నం, కాయగూరలు, రొట్టె కూడా తినచ్చు, ఏం కాదు. నవ్వుతే అదిలే ఆపరేషన్ చేయలే, బందోబస్తు ఆపరేషన్ చేసినాం అన్ని మంచి. ఒక్క మీరు నలితేనే పోదు తప్ప నవ్వుతే పోదు. ఇంకా నువ్వు నలితే మాత్రం పోతుంది. అలా విన్నారా? ఇంకోటి ఏంటంటే నాకు కూడా మనవరాలు ఉన్నది, బాగా పిల్లలు కాదు నేను. పిల్లలు ఏం చేస్తారు, ఈ అద్దాలు పెట్టుకుని పట్టి కూస్తారు మాగా. సంటి పిల్లలు ఉంటే ఎత్తుకోవద్దు ఒక్క. అలాగే కోపం కాదు నేను చెప్పేది, కానీ 10-15 రోజులు ఎందుకంటే పట్టి కూస్తారు, అద్దాలు కూస్తారు, వాళ్ళు ఏం జరిగిందనుకో ఇబ్బంది అవుతుంది. అందుకోసం సంటి పిల్లలకు కొద్దిగా.